సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో నియోజకవర్గ అభివృద్ధిపై రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిద్దిపేట, కరీంనగర్, హనుమకొండ జిల్లాల అడిషనల్ కలెక్టర్లు, మండల అధికారులు పాల్గొన్నారు. వేసవి సమీపిస్తూ ఉండడంతో గ్రామాల్లో తాగునీటి సమస్య రాకుండా తగిన చర్యలు తీసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. ఇందిరమ్మ ఇళ్ల ఎంపిక పారదర్శకంగా జరగాలని, పేదలకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. వరి కోతలు జరుగుతున్న నేపథ్యంలో కొనుగోలు కేంద్రాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని అధికారులకు సూచించారు. ఇక రాజీవ్ యువ వికాసం పథకం ప్రారంభమైన నేపథ్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల అప్లికేషన్లు తదితర అంశాలపై ఈ సమావేశంలో చర్చించారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుందని, ఉగాది నుంచి సన్నబియ్యం పంపిణీ చేస్తామని చెప్పారు.
కొంత నాలెడ్జ్ను ఉపయోగించి ఈ క్రైసిస్, ఎందుకంటే గ్రౌండ్ వాటర్ పడిపోతుంది రోజు రోజు, ఎండల తీవ్రత ఇవాళ మార్చిలోనే ఇట్లుంది. సో వీటిని దృష్టిలో పెట్టుకొని కొంత మనం అధికారిక ఆ గ్రామంలో త్రాగునీటి సమస్య రాకుండా ఉండేటువంటి బాధ్యతలో ప్రధానమైనటువంటి పాత్ర గ్రామ కార్యదర్శిది. వారి పైన ఉన్న అధికారులు ఇది పర్యవేక్షించుకోవాలి. గ్రామ కార్యదర్శి మీద బాధ్యత పెట్టిగా మంత్రి గారు నాకేందని మండల స్థాయి అధికారి ఎవరనుకున్నా, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ఎవరనుకున్నా, మిషన్ భగీరథ అధికారులు ఎవరనుకున్నా వాళ్ళు కూడా బాధ్యులే. మీ స్థాయిలో మీరు పరిష్కరించండి. పరిష్కారం కానప్పుడు అధికారుల దృష్టికి తీసుకురండి. మా బాధ్యత, మేము దాని వెంటనే ఎంత ఇబ్బంది అయినా దాన్ని మేము పరిష్కారం చేస్తాం. పరిష్కారం కాకపోతే అక్కడ జరిగేటువంటి ప్రొటెస్ట్కు మేము రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం.